ముందు పిల్లలకి తీసుకోండి.
ఏందన్నా చాక్లెట్లు తినే వయసు పోయిందిరా. చాలు సార్.
అధినాయక జయ హే
భారత భాగ్య విధాత,
సింధు గుజరాత
మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, హిమాచల యమునా గంగ, ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాహే, తవ శుభ ఆశిష మాగే, హే తవ జయ గాథ, మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత.
వింధ్య జనగణ జయ హే
జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్.
జై హింద్.
నా కాన్సన్ట్రేషన్ అంతా ఎట్లా ఉంటుందంటే బై ప్రోడక్ట్, ప్రతి ఒక్కటి కూడా పాడి పంటతో బై ప్రోడక్ట్ చేయటం. అంటే రా మెటీరియల్ ఏది కూడా మనం అమ్మం. ఒక కిలో పేడ తీసుకుంటే మీ మీ అంచనా ప్రకారం ఒక రూపాయి కూడా విలువ కట్టరు మీరు దానికి. అదే నా చేతికి వస్తే అది డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయలు ఉంటుంది. ఏది దేశీ ఆవు పేడ. ఒక లీటర్ మూత్రం మీకు వెలకట్టలేరు. అది ఏముంది లబ్బా మూత్రం అనుకుంటారు. నా దగ్గరకు వస్తే అదే నాలుగు వందల రూపాయలుగా నేను దాన్ని క్రియేట్ చేస్తా. ఈరోజు మార్కెట్లో ఏంటంటే మనకి జబ్బులు పెరిగిపోతున్నాయి ఏది చూసుకున్నా. దీనన్నిటికీ ముఖ్య కారణం ఏంటంటే ప్రధాన ఆధారం గోవు ఉంటేనే. ఎందుకంటే ప్రపంచంలో అత్యంత విలువైంది, అత్యంత పోషక విలువలు కలిగింది గోవు అని నేను నమ్ముతాను. ప్రపంచం కూడా నమ్ముతుంది ఈరోజు. వాస్తవానికి మనం గో గోవు పైన ఎంతైనా దృష్టి పెట్టవలసిన పరిస్థితి ఉంది. అందువల్ల ఏంటంటే నేను చెప్పగలిగింది ఏంటంటే ఈ సందర్భంగా ఇన్ని మనం పండగలు జరుపుకుంటున్నాం, ప్రతి పండగ కూడా ఈరోజు మనకు డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత మనం ఇలాంటి జరుపుకోవడంతో పాటు ప్రతి ఇంట్లో కూడా గోవుని ఒక గోవుని పెంచాలనేది నా ఉద్దేశం. ఈ సభామూలకంగా తెలియజేసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
రైతు చెమటలో అన్నమై, సైనికుడి రక్తంలో రక్షణై, పిల్లల కలల్లో ఆశయమై, దేశమే మా శ్వాసయై, నదుల గీతం, కొండల మౌనం, పల్లె పాటల గర్వం, భారతమంటే కోట్ల హృదయాల ఒక్కటైన స్వరం.
బ్రిడ్జ్ జాతీయ గీతం భావం జనగణమన అధినాయక జయ హే జయ హే భారత మాత.
ఒక్క స్వరంలో కలిసిపోయే మనసులే నిజమైన జెండా.
వందే మాతరం, వందే మాతరం, భారత మాతకు వందనం.
తిరంగ జెండా ఎగిరే వేళ భవిష్యత్తుకు ప్రమాణం. వందే మాతరం, అమలే మాభరం, త్యాగలే మాభరణం.
వందరం, క్రీడాభరం,
జనగణమన గీతమై మారే అమరుల స్మరణం. ఈ నేల కోసం, ఈ జెండా కోసం జీవితమే అర్పణం. వందే మాతరం, వందే మాతరం, భారత మాతకు వందనం.